హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే veg rice ఎలా చేసుకోవాలో చూపించేయాలనుకుంటున్నానండి. అందరికి వచ్చు కదా, దీంట్లో స్పెషల్ ఏముందనుకుంటున్నారా? మా సార్ చేయడమే స్పెషల్ అండి. ఎందుకంటే వాళ్ళు బ్యాచిలర్స్గా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటారనమాట. మనకి ఇంట్లో సడన్గా కూరగాయలు అయిపోతున్నప్పుడు ఏ వంట చేయాలో తెలియని వాళ్ళకి ఈ విధంగా కొన్ని కూరగాయలు మిగిలిపోతూ ఉంటాయి కదండి, ఒకటి రెండు అలాగా ఇలా ఉన్నప్పుడు ఇవన్నీ కూరగాయలన్నీ ఇలా శుభ్రంగా కడిగేసి కట్ చేసుకొని ఇలాగా veg rice చేసుకున్నారనుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మరి మా సార్ స్టైల్లో చేశారు, చాలా బాగుంటుందన్నమాట. మరి ఎలా చేశారో చూసేద్దామా? ఫస్ట్ నేను ఇక్కడ నా దగ్గర అన్నీ కొన్ని ఒక్కొక్కటే ఉన్నాయండి. క్యారెట్స్ 2 తీసుకున్నాను, బీన్స్ కొన్ని తీసుకున్నాను, ఒక ఆనియన్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా, అలాగే ఒక ఆలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకొని పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపించిన కదా ఆ డబ్బాతో 2 డబ్బాలు నేను రైస్ తీసుకొని ఇలా కడిగేసి శుభ్రంగా నానపెట్టేశాను అనమాట. నానపెట్టేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో కొంచెం పెసరపప్పు ఉంటుంది కదండి, పెసరపప్పుని నానపెట్టేయాలన్నమాట. శుభ్రంగా కడిగి నానపెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలాగా కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకున్న తర్వాత అందులో కొంచెం ఆయిల్ పోసేయండి. ఆయిల్ పోసేసిన తర్వాత మనకి దాల్చిన చెక్క, అలాగే 2-3 యాలకులు, ఒక జాపత్రి, ఒక బిర్యానీ ఆకు కూడా వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిపోతుంది కదండి. అప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పొటాటో, అలాగే క్యారెట్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో వేసేయండి. దాంతోపాటు ఆనియన్స్, బీన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసేస్తే సరిపోతుంది. చూసారా, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ వేసేయండి. పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేస్తూ ఉండాలండి. అంటే కొంచెం ఆ ఆయిల్లోనే కొంచెం ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేయండి. అవి కొంచెం మెత్తబడిపోతాయి కదా, అప్పుడు టమాటా ముక్కలు కూడా వేసేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత కొంచెం త్వరగా కుక్ అయిపోవడానికి సాల్ట్ ముందుగా వేసేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదండి, చిటికేడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసేయండి. పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చిటికేడు పసుపు కూడా యాడ్ చేసేయండి. ఇక్కడ కారం ఆప్షనల్ అండి, నేను ఆల్రెడీ ఒక పచ్చిమిర్చి చేశాను కాబట్టి మీరు కారం ఆప్షనల్ అనమాట. కొంచెం కలర్ కోసం వేస్తున్నాము అంతే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. కలిపేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి పెసరపప్పు ఉంటుంది కదా, అది మళ్ళీ ఇంకొకసారి శుభ్రంగా కడిగేసి ఆ పెసరపప్పుని అందులో యాడ్ చేసేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అందులో యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఒక 2 మినిట్స్ ఇలాగా పైన క్యాప్ పెట్టేసి పెట్టేయండి. తర్వాత చూడండి, కొంచెం ఫ్రై అయిపోయింది ఉంది కదండి. ఇప్పుడు మనం ముందుగా రైస్ తీసుకున్నాం కదండి, ఆ బౌల్ ఉంది కదా, దాంతో నేను ఇక్కడ 2 కప్పులు తీసుకున్నాను కదా రైస్, దీనికి 3.5 కప్పు వాటర్ పోస్తున్నాను అనమాట. అంటే కొంచెం పొరలు పొరలుగా రావడానికని అలా తీసుకుంటున్నాను. లేదు కొంచెం మెత్తగా కావాలనుకుంటే మీరు కొంచెం 4 తీసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, నేను 3.5 కప్పు యాడ్ చేసేసిన తర్వాత కొంచెం హీట్ అయిపోయిన తర్వాత వాటరు రైస్ అందులో యాడ్ చేసేయండి. ఉడకాల్సిన అవసరం లేదండి. ఇలాగా వాటర్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా రైస్ యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి కలిపేసి పైన కుక్కర్ క్యాప్ ఉంటుంది కదండి, క్యాప్ పెట్టేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా పెట్టేసిన తర్వాత 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి రైస్కి. చూడండి రెడీ అయిపోయింది కదా. 3 విజిల్స్ తర్వాత నేను ఇలా ఓపెన్ చేశాను. అది చల్లగయ్యేలోపు మనము పెరుగు చట్నీ చేసుకుందామండి. చూడండి, నేను ఇక్కడ గడ్డ పెరుగు చేసుకున్నాను అనమాట. నేను ఇంట్లో చేసిందే పెరుగు. ఇలాగా కలిపేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేసి ఇలా పలసగా చేసుకున్నాము. మీకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం చిక్కగా ఉంచుకోండి, మీ ఇష్టం అది. మాకు కొంచెం పలసగా కావాలని నేను వాటర్ పోసాను అనమాట. చూసారు కదా, ఇలా కలిపేసిన తర్వాత మజ్జిగలాగా చేసుకొని అందులో కొన్ని ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నానండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను వద్దని స్కిప్ చేసేసాను అనమాట. చూసారు కదా, ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు పెరుగు చట్నీ రెడీ అయిపోయింది కదండి. ఇందులో ఇంకా కొత్తిమీర, పుదీనా ఆకులు అవన్నీ వేస్తారు, బట్ నేను ఇవే చేశాను అనమాట. ఇలాగే చేసుకున్నాను సింపుల్గా. చూసారు కదా, అది పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు చల్లగా అయిపోయిందండి కుక్కరు. చూడండి, క్యాప్ తీసి చూడండి, చాలా బాగుంటుంది. Veg rice ready అయిపోయింది. ఇది మా సార్ స్టైల్లో అనమాట. నేను ఎప్పుడు చేయలేదండి. ఎప్పుడైనా veg rice చేయాలి అనుకుంటే మా సారే చేస్తారు, చాలా బాగా చేస్తారనమాట. తను బ్యాచిలర్గా ఉన్నప్పుడు ఇలాగే చేస్తూ తింటూ ఉంటారంట. సో తను అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉంటారు. అదే నేను వీడియో తీసాను అనమాట. చూడండి, చాలా బాగుంది. 3.5 కప్పులు వాటర్ పోస్తేనే చూడండి కొంచెం మెత్తగా అయినట్టుంది కదా, కానీ ఇలా ఉంటేనే బాగుంటుందన్నమాట. కొంచెం చల్లగా అయిపోతే అది పొరలు పొరలుగా అయిపోతూ ఉంటుందండి. సో మేము ఇలా ఈ విధంగా చేసుకున్నాం. దీని కాంబినేషన్లో పెరుగు చట్నీ అండి, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందన్నమాట. కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి వేడి వేడి రైస్లో, సూపర్గా ఉంటుంది. నేనైతే ఆ పెరుగు చట్నీ కంటే కొంచెం ఈ రైస్లోనే నెయ్యి యాడ్ చేసుకొని తినేసాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. మా సార్ చేసింది ఎలా వచ్చింది?